ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, పవన్ కళ్యాణ్, మోడీ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రైతులకు ఇచ్చేటువంటి రై అన్నదాత సుఖీభవ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడడం జరిగింది. అదేవిధంగా కేంద్రము రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. నిన్న ప్రతి రైతు ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఈ ప్రభుత్వము రైతులకు ఎల్లవేళలా తోడుగా ఉంటుందని చెప్పినటువంటి హామీ ప్రకారము ఇరవై వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పిన హామీ ఈరోజు నెరవేర్చడానికి తొలి అడుగు పడింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామన్నటువంటి గత ప్రభుత్వము కేంద్రంతో కలుపుకొని పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. కానీ మా ప్రభుత్వము అధికారం లేకొచ్చినాక మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాము. ఆ మాట ప్రకారం కేంద్రంతో ఆరు వేలు కలుపుకొని మేము లోకల్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం పద్నాలుగు పద్నా పద్నాలుగు వేల రూపాయలతో మొత్తము ఇరవై వేల రూపాయలు కూడా ఇక కంకణం కట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క హామీని నెరవేర్చడం జరిగింది. రేపు ఆగస్టు పదహైదో తారీఖు మహిళలకు మహిళా శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. నిన్న లేదు మొన్న ఒకటో తారీఖు కూడా ఒంటరి మహిళలకు చేయూతగా పింఛను ఇవ్వడం జరిగింది, నాలుగు వేల రూపాయలు. ఇలా ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఘన విజయంగా ముందుకు సాగుతుంది. ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో భాగంగా పెద్దపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రతి ఒక్క కుల సంఘ నాయకులు కావచ్చు, కుల సంఘ పెద్దలు కావచ్చు, ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ ప్రోగ్రాన్ని సక్సెస్గా చేసినారు. ప్రతి ఒక్క రైతు అనగా యజమా భూమి ఉన్న రైతు కావచ్చు, కౌలు రైతు కావచ్చు, ఈరోజు అన్ని వేళలా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని హర్షం చేస్తున్నారు ప్రజలు, రైతులు.